సార్ అందరికీ నమస్కారం అండి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఐదు సంవత్సరాలు మన రాష్ట్రానికి ఆ ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టమా దురదృష్టమా అని నేనైతే చెప్పాను కానీ ఆ ఐదు సంవత్సరాల పరిపాలన మాత్రం ఒక అరాచక పరిపాలన ఒక అప్రజాస్వామిక పరిపాలన ఒక దౌర్జన్య పూరిత పరిపాలన రాక్షస పరిపాలన అని మాత్రం నేను నొక్కి ఒక్కాడించగలను అది కూడా ప్రకటన పెడదాం నిన్నగాక మొన్న వల్లభినేని వంశీ మోహన్ అని ఒక వెటర్నరీ డాక్టర్ అక్కడ మాజీ ఎమ్మెల్యే ఒక కరుడుగట్టిన అసాంఘికవాది అసాంఘిక శక్తి భూ కబ్జాదారుడు దళిత వర్గాల మీద దాడి చేసే వ్యక్తి మహిళలంటే ఏమాత్రం గౌరవ గౌరవం లేని వ్యక్తి అటువంటి వ్యక్తిని అతని మీద చాలా కేసులు రిజిస్టర్ అయి ఉన్న నేపథ్యంలో ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని కిడ్నాప్ చేసి హింస పెట్టి హింసించి అతను కోర్టులో అంతకుముందు ఇచ్చిన సాక్ష్యాన్ని అంతకుముందు పోలీసులకు ఇచ్చిన సాక్ష్యాన్ని వక్రీకరించి కోర్టులో సాక్ష్యం ఇచ్చేటట్లుగా చేసి బలవంతం చేసిన ఒక దౌర్భాగ్యుణ్ణి దుర్మార్గుని పోలీసులు అరెస్ట్ చేస్తే ఆయన విజయవాడ డిస్ట్రిక్ట్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంటే నవ్వుతూ నవ్వు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ అధ్యక్షుడు అధ్యక్షులే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధ్యక్షుడు రేపు ఆయన్ని పరామర్శించడానికి వెళ్తున్నారట జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ వంశీ గారిని పరామర్శించటానికి వెళ్తున్నారట ఎంత అనుబంధమయ్యా మీ ఇద్దరికీ జగన్మోహన్ రెడ్డి గారు నేను సార్ మన అయ్యలోకి వచ్చాను ఇప్పుడు ఎంత అనుబంధమయ్యా ఒక ముద్దాయిని చూడటానికి మీరు చూపిస్తున్న తపన మీరు చూపిస్తున్న ప్రేమ ఎందుకో రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి అందుకే వచ్చాను నేను నీ గుట్టు విప్పటానికే వచ్చాను నేను జగన్మోహన్ రెడ్డిగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తివి మీరు ముఖ్యమంత్రిగా ఉండనే ఈ నీచ నికృష్ట సంఘ వ్యతిరేకైన ఈ వంశీ మోహన్ గారు ఆ గన్నవరం ఎమ్మెల్యేగా అతను సాగించ సాగించిన అసాంఘిక కార్యక్రమాలు అకృత్యాలు దౌర్జన్యాలు దోపిడీలు వీటన్నిటిని కూడా పోలీసులు కేసులు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేస్తే అతన్ని పరామర్శించడానికి జైలుకు వస్తావా జైలుకి వెళ్తావా నేను వస్తున్నాను నీకే పర్వాలేదు అంటావా ఏంటి దొంగలు దొంగలేదా ఏదన్నా సానుభూతి తెలియజేశారు బర్డ్స్ ఆఫ్ సేమ్ ఫెదరా ఇంగ్లీష్ అంటారు కదా మేమంతా ఒకటేనాయా నాకు అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయిలు అంటే ఎందుకు అంత ప్రేమ వలవమాలిన ప్రేమ గతంలో కూడా చాలాసార్లు చూశాను నేను ముద్దాయిలు బాగా అభిమానిస్తారు మీరు జైల్లో ఉన్న చాలామంది ముద్దాయిలు కూడా మా జగన్ మా జగన్ అంటారట ఎందుకని జైల్లో ఉన్న ఒకళ్ళతో తీసుకున్నారా మీరేమన్నా ఓహో అప్పుడు పదహారు నెలలు చంచల కూడా జైల్లో ముద్దాయిగా ఉన్నప్పుడు వాళ్ళతో పెరిగిన అనుబంధమా ఇది లేదు లేదండి మా నాయకుడు అన్యం పుణ్యం ఎరగని మా నాయకుడు నిజాయితీ పరుడైన మా నాయకుడు సత్యశీలుడైన మా నాయకుడు చీమకు కూడా అన్యాయం చేయని మా నాయకుడు పరస్త్రీలను అత్యంత గౌరవంగా చూసే మా నాయకుడు దళితులకు అత్యంత గౌరవం ఇచ్చే మా నాయకుడు భూకబ్జాలు జోలిపోని మా నాయకుడు దొంగ పట్టాలు పంచని మా నాయకుడు పట్టిసీమ మట్టి కొట్టేయని మా నాయకుడు అత్యంత నిజాయితీ పురుడైన వంశీ గారిని నేను వెళ్ళి పలకరిస్తే పరామర్శిస్తే తప్పేంటి వరలరామయ్య గారు అని అంటారా అంత ధైర్యం చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నీచుడని రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అయిన తర్వాత అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేస్తే అందరు కూడా ఎందుకు ఇంత ఆలస్యమైందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు మీకు తెలుసా అటువంటి నికృష్టుడిని అరెస్ట్ చేయటానికి అటువంటి దగాఖోరుని అరెస్ట్ చేయటానికి అటువంటి నీతి మాలిన వాడిని అరెస్ట్ చేయటానికి అటువంటి దు దుష్కృతుడిని అరెస్ట్ చేయటానికి అటువంటి అసాంఘిక శక్తిని అరెస్ట్ చేయటానికి కాలం మీకు ఎందుకు పట్టిందని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ప్రశ్నించారు తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు మీకు దళితుడిని తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి కొడితే వాడిని పరామర్శించడానికి మీరు వెళ్తారా ఏ పార్టీ దళితుల పట్ల ప్రేమ మీకు అతని మీద ప్రేమ దళితుడిని కొట్టినందుకు అతను అభినందించడానికి వెళ్తున్నారా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి దళితుడిని తన్ని వాడు కీలక కొట్టారండి వెళ్తున్నారా దళితుడిని కిడ్నాప్ చేసినందుకు అభినందించడానికి వెళ్తున్నారా భూ చేసినందుకు అభినందించడానికి వెళ్తున్నావా మహిళల వ్యక్తిత్వం హననం చేసినందుకు నేను రిపీట్ చేస్తున్నా అంతకంటే లోతు వెళ్ళను సిగ్గు పడాలా అతన్ని పరామర్శించడానికి వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం సిగ్గు శరం ఉండాలా మహిళల వ్యక్తిత్వాన్ని హరణం చేసిన ఆ దౌర్భాగ్యాన్ని ప్రశ్నించడానికి వెళ్తారా జగన్మోహన్ రెడ్డి గారు కొండలు గుట్టలు చెరువులు పోలవరం కుడికాలు పోయి ఉన్న మట్టి గ్రావెల్ ఇష్టాను ఇష్టానుసారంగా తవ్వి ప్రకృతిని నాశనం చేసిన వంశీని పలకరించడానికి వెళ్తారా మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీ ఇది ఏ రకమైన నాయకుడు అయ్యాను అంటే వాడు అంత నువ్వు వెళ్తావా పలకరించడానికి వెళ్తావా మంచి చెడులు ఇది చేయరా మీరు బేరీజ్ వేసుకోరా మహిళలపై అక్రమ కేసులు పెట్టి అర్ధరాత్రి వాళ్ళ ఇళ్ళలో పోలీసులు వెళ్ళి దౌర్జన్యంగా బట్టలు మార్చుకుంటాను ఐఎమ్ సారీ అండి చెప్పాలి బట్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు జైలుకి వెళ్తున్నారు కనుక ఆయనకు కూడా తెలియదు ఒక మహిళ అండి తెలుగుదేశం పార్టీ నాయకులు అయ్యా నేను నైటీ మీద ఉన్నా లెట్ మీ చేంజ్ మై అపెరల్ నా డ్రెస్ నన్ను చేంజ్ చేసుకోనివ్వండి అడిగితే కూడా ఒప్పుకోకుండా తీసుకొచ్చి ఆ మహిళను యాభై రోజులు ఒక దొంగ కేసులో తప్పుడు కేసులో అక్రమ కేసులో పెట్టి మహిళను హింసించిన ఆ నాయకుడిని పరామర్శించడానికి వెళ్తారా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించరా మీరు ఇంగితాన్ని ఉపయోగించరా మీరు బుర్ర ఉపయోగించరా ఎవరిని చుట్టానికి వెళ్తున్నాం మనం అని ఆలోచించరా దొంగ కేసులు మా పార్టీ ఆఫీస్ తగలబెట్టిందని నీచుడు అతను మా పార్టీ నాయకుల్ని కొట్టిన నికృష్టుడు అతను మా కార్లు తగలబెట్టిన అసాంఘిక వాద అతను పైగా మా నాయకుల మీద అటెంప్ట్ మర్డర్ కేసులు అప్పుడు పోలీసులు కూడా డ్రామా అన్నారు అక్కడ అతను ఆ గన్నవరం ఆ సిఐ కొండలరావు గిండలు ఎవరెవరో రావులు ఉన్నారు కొంతమంది అక్కడ చాలా దరిద్రంగా వ్యవహరించారు అక్కడ పోలీసులు కూడా మా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి మా వాళ్ళు మా నాయకులు అండి జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజలకు చెబుతున్నా మీకు కాదు మీరు ఆలోచించుకోండి వెళ్తారో లేదో మీ ఇష్టం అది రాష్ట్రపతి తెలుస్తున్నా దొంగ కేసు పెడితే అండి మా నాయకులు నల్లమల అడవుల్లో దాదాపు నలభై నలభై ఐదు రోజులు తలదాచుకున్నారు నల్లమల అడవుల్లో ఆ చెంచులు అక్కడ ఉండే ఆ జాతి వాళ్ళ మధ్యలో వీళ్ళు ఉన్నారండి వాళ్ళు వండిన వంటలు తిన్నారు వీళ్ళు మీ నిక్కు ఈ నికృష్టుడి బాధ పడలేక ఇతని ఇబ్బందులు పడలేక నల్లమల అడవుల్లో నేను ఉన్నారండి నలభై నలభై ఐదు రోజులు అటువంటి ఘనాపాటి నిజాయితీ పనుని పలకరించడానికి వెళ్తారా మై డియర్ లీడర్ జగన్మోహన్ రెడ్డి సంకల్ప సిద్ధి పేరుతో చిట్ ఫండ్ కంపెనీ నడిపి పదహారు వేల మంది డిపాజిట్లలో మోసం చేయడానికి మూలకారకుడు రేపు మీరు పరామర్శించబోయే వ్యక్తి ఏం ఆలోచన లేదా ఒకసారి రేపు రిపోర్ట్ తెప్పించుకో టు హూమ్ యూఆర్ గోయింగ్ టు మీ టుమారో మీరు ఎవరిని కలవబోతున్నారు రేపు ఎవరిని పరామర్శ అయ్యో నీకు అన్యాయం జరిగింది తమ్ముడు అంటావా రేపు అయ్యా నాకు అర్థం కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతావు నువ్వు అలో వంశీ నీకు అన్యాయం చేసింది నీలాంటి నిజాయితీ పరుడు ఎవరు లేరు ఆంధ్రప్రదేశ్లో నీలాంటి మంచి మనిషి ఎవరు లేరు చంద్రబాబు గారు వరలరామయ్య గారు నీ మీద తప్పుడు కేసులు పెట్టారు నేనున్నాళ్ళే నీకు తోడు నువ్వు ఇలాగే ముందుకు సాగు అని చెబుతావా మహిళలు ఉమ్మేస్తున్నారండి బయట అతను వ్యవహరించిన తీరుకు మహిళలు ఉమ్మేస్తున్నారు అందరూ ఆగ్రహంతో ఉన్నారు జగన్మోహన్ నా దళితులు నా దళితులు అన్నావు అయిపోయింది ఇది నీ మోసమంతా తెలిసిపోయింది ఒక దళితుడిని హింసించిన వాడిని పరామర్శించడానికి వెళ్తావా ఇది ఎక్కడి న్యాయం జగన్మోహన్ రెడ్డి పట్టిసీమ గట్టు మట్టిని సొంతం చేసుకొని కొల్లగొట్టి రైతాంగాన్ని నాశనం చేసిన వ్యక్తిని పరామర్శించడానికి వెళ్తారా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పండి రైతులకి ఏమి ఏ మీ మట్టంతా కొట్టేసి మీ పొలాలన్నీ పాడు చేసి మిమ్మల్ని నాశనం చేసిన ఆ వ్యక్తిని నేను పలకరించడానికి వెళ్తున్నా పారా హుషార్ అంటారా మా రైతాంగాన్ని ఏమండి సిగ్గు సిగ్గువేకులు సార్ అంతా నాకు అర్థం కాదు నేను పేరు పెట్టట్లేదు మీరు అని అంటలేదు ఒక్కరే అంటలేదు వదిలేస్తారా పాపం నేను ఒక వ్యక్తితో ఆ రోజున ఇది చెప్పొచ్చు లేదు అయినా నేను చెబుతాను కదా ఆ రోజు ప్రెస్లో అన్యాయంగా అరెస్ట్ చేశారు మా వాడిని మాట్లాడిన ఒక ఆయన నేను ఫోన్లో మాట్లాడితే ఏం చేస్తాను తప్పదు వాడు వెదవని మాకు తెలుసు అండి అన్నారు నన్ను ఇంకొంచెం అడిగితే ప్రశ్నలు ఆ పేరు కూడా చెబుతా ఏమన్నా చెప్పాలి వాడు వెదవాడినా వద్ద మాకు తెలుసా వాళ్ళ మహిళల గురించి కూడా ఇష్టం వచ్చినా మాట్లాడినావాడు అన్న వాడి మీద నాకు సానుభూతి లేదన్న అని నాతో చెప్పమన్నా చెబుతాను నేను నాకేం మీద పెద్ద మొహంట్లో కానీ అతన్ని ఇబ్బంది పెడతారు మీరు ఇటువంటి వ్యక్తిని మీరు పరామర్శించడానికి వెళ్ళటం ఎంతవరకు ఉగ్రవాది లాంటి వాడు అసలు ఆ కాన్స్టిట్యువెన్సీ అంటేనే దుర్మార్గులు దుష్టులు తిరిగిన కాన్స్టిట్యున్సీ లాగా తయారైపోయింది అటువంటి వ్యక్తిని మీరు పరామర్శించడానికి వెళ్ళటం ఎంతవరకు న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు అని మరి దళితులు దళితుడిని చంపి హోమ్ డెలివరీ చేశాడన్నారు అని మీకేంటో చెబుతున్నాను దళితుల పట్ల మీకున్న ప్రేమ మీకున్న దొంగ ప్రేమ వీళ్ళ పట్ల ముద్దాయిల పట్ల నేరస్తుల పట్ల మీకున్న ప్రేమ రెండు చిన్న కంపేర్ చేద్దాం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున మా దళితుని చంపి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేస్తే ఆ ముద్దాయి ఎమ్మెల్సీని అనంత శర్మ ఎవరాడు అనంతబాబుని పక్కన కూర్చోబెట్టుకున్నారు మీరు మా దళితుల పట్ల మీకున్న ప్రేమ అది అవును కదా జగన్మోహన్ రెడ్డి గారు మాస్కులు ఇవ్వండి ముఖ్యమంత్రి గారు లేకుంటే ఈ కరోనా మాకు కూడా సోకే ప్రమాదం ఉందంటే వాడిని పిచ్చివాడిని చేసి వాడంతా వాడు చచ్చిపోయేటట్టుగా ఇప్పటికీ వాడి మరణం స్టిల్ ఇట్ ఈస్ ఎ మిస్టరీ ఎలా చచ్చిపోయాడో తెలియదు ఒక దళితుడు అదే మీకు దళితుల మీద ప్రేమ డాక్టర్ సుధాకర్ పోలీస్ స్టేషన్లో మా దళితుడు వరప్రసాద్ వాడు గుండు కొట్టించారు మీరు ఇసుక అక్రమ రవాణాన్ని ప్రశ్నించినందుకు మాస్క్ పెట్టుకోలేదని మా దళితుడు వాడు ఇచ్చిన కొట్టారు కిరణ్ని చీరాల కిరణ్ని ని చంపేశారు మీ పోలీసులు అదే మీకు మా దళితులు పట్టణం అంతకంటే ముఖ్యమంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మీ దగ్గర సమాధానం లేనిది మా దళితులందరూ కూడా మీ మీద ఇంత ఆగ్రహ ఆవేశాలతో ఉన్నది చెబుతాను నేను నాగమ్మ నీ కాన్స్టిట్యున్సీ పులివెందుల కాన్స్టిట్యున్సీలో మానభంగానికి గురై హత్యకు గురైతే మీరు మీ కాన్స్టిట్యున్సీ అమ్మాయి మీ ఒక దళితురాలు హత్యకు గురైతే మానభంగానికి గురైతే ఆ అమ్మాన్ని పలకరించడానికి వెళ్ళలేదు ఇంత దుర్మార్గుడు నికృష్టుడు ఏ నోటిఫైడ్ కాదేమంటాడు బై హ్యాబిచువల్ క్రిమినల్ నోటోరియస్ క్రిమినల్ అతన్ని పలకరించడానికి వెళ్తున్నాం ఇది ఎక్కడ న్యాయం ఆ రోజున దళిత మహిళ చనిపోతే పలకరించడానికి మీకు చే నోరు రాలేదు చేతులు రాలేదు కాళ్ళు రాలేదు మనసు అంగీకరించలేదు ఈ నోటు రెస్ఫేలోని దళితులు మహిళలు రైతులు అన్ని వర్గాలు చీ కొట్టే ఇతన్ని పలకరించడానికి మాత్రం మీరు సిద్ధమవుతారు ఇది ఎక్కడ న్యాయం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిత్వంలో సారా రేట్లు విపరీతంగా పెంచాడని ఒక బూతు మాట అంటే మా ఓంప్రసాద్ని చంపేశారు మీరు వారి టెలిఫోన్ ఇప్పటికీ లేదు ఓం ప్రతాప్ ఇప్పటికి కూడా వారి టెలిఫోన్ ఎక్కడ తెలియదు మీ సిఏ ఒకటి తీసుకున్నాడు అదా మీకు దళితుల పట్ల ఉన్న ప్రేమ ఆ కుటుంబాన్ని పరామర్శించవచ్చు కదా దళిత రైతులకి బేడీలు వేశారండి ఏ ఎవరు నా దళితులకి బేడీలు వేసిందని వాళ్ళని పలకరించడానికి వెళ్ళొచ్చు కదా మీరు ఈ వంశీని ఇంత దుర్మార్గుడైన వంశీని పలకరించడానికి వెళ్ళే బదులు మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి రైతులకి దళిత రైతులకి మాదిక రైతులకి బేడీలు వేయించారు మీరు మీ జాతకం మాకు తెలీదా మీ వ్యవహార శైలి మాకు తెలీదా దళితుల్ని మీరు ఏమాత్రం ప్రేమిస్తారో మాకు తెలీదా ఇది తప్పు అని వెళ్ళిన కడప వెళ్ళిన మా మహిళా దళిత నాయకురాలు ప్రస్తుత హోంమంత్రి గారిని మా దళిత నాయకుడు ఎంఎస్ రాజుగారు వీళ్ళందరి మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టించిన నికృష్టపు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీది నాగమ్మని పలకరించడానికి మా వాళ్ళు వెళ్ళారు మీ కన్స్టిట్యున్సీ అమ్మాయి మీ నియోజకవర్గం అమ్మాయి మీ ఊరు అమ్మాయిని పలకరించడానికి వెళ్ళలేదు కానీ ఏ ఊరోడో గన్నవర వాడిని పలకరించడానికి మీరు వెళ్తున్నారంటే ఆహా ఎంతటి ప్రేమ మీకు మరి అంతట ప్రేమ ఉన్నవాళ్ళు వాడు పాపం మూడు నాలుగు నెలల నుంచి జైల్లో ఉన్నాడు అడేవాడే బూతులు మాట్లాడుతాడాడు నిందాగడ్ గారి పేరు బోరగడ్డ అనిల్ ఏమి ఎందుకు పలకరించలేదు వీడికంటే పెద్ద నేరస్తుడు అండి వాడు సారీ ఇతని కంటే పెద్ద నేరస్తుడు అతను వాడు అన్నాను సారీ అండి వంశీ కంటే పెద్ద నేరస్తుడా ఏమి వయో నాట్కా కాలడానికి ఎందుకు పరామర్శించలేదు వెళ్ళాలి కదా బోరగడ్డ అనిల్ దళితుడేనా ఒక మాల కులానికి చెందినవాడైనా నువ్వు వెళ్ళలేదు పలకరించడానికి విజయపాల్ ఎడిషనల్ ఎస్పీ రిటైర్డ్ మినిదా జైల్లో ఉన్నాడు మీరు వెళ్ళ మీకోసమే కదా వాడు జైలు పాలైంది ఇప్పుడు కూడా పిచ్చివాడ తిట్టాను ఒకరోజు నేను అతన్ని నీ మాటలు వాడు సునీల్ కుమార్ మాటలు వినే కదా వాడు జైలుకి వెళ్ళింది మీరు ఎందుకు పరామర్శ ఆఫీసర్ అండి ఎడిషనల్ ఎస్పీ చేసి ఆ కుటుంబం ఒకరోజు నా దగ్గరకు వచ్చి ఏడ్చారు వాళ్ళు సహాయం చేయమని అడిగారు అది చేయటం కుదరదని చెప్పాను నిర్మోహటం చెప్పాను నేను వాళ్ళ తరఫున ఒక పెద్ద ఆయన వచ్చి నా చేతులు పట్టుకున్నాడు సాయం చేయండి అని కుదరదన్నా నేను అతను చేసింది అన్యాయం కుదరదని చెప్పాను మరి మీకోసమే కదా వాడు జైలు పాలైంది విజయపాల్ ఒక అధికారిక చేసి ఎంత మంచివాడు అని వాడు మంచి పేరు కూడా ఉందండి వాడికి ఎందుకు ఈ కర్మగాలి ఈ ముఖ్యమంత్రి మాటలని ఆ సునీల్ మాటలని జైలుకి పోయినాడు విజయపాల్ కదా విజయపాల్ విజయపాల్ నెల రెండు జైల్లో ఉన్నాడు మీకోసమే కదా జగన్మోహన్ రెడ్డి గారు మరి మేము మీరెందుకు వెళ్ళేది అతను బలకరించడానికి అంటే ఇతని కంటే పెద్ద నేరస్తుడా వంశీ కంటే విజయపాల్ మీకోసమే కదా మీ కోరిక తీర్చడం కోసమే కదా మీ ఉపలాటను తీర్చడం కోసమే కదా ట్రిపుల్ ఆర్ని తంతు ఉంటే మీరు చూడాలనుకున్నారు ఆ కోరికను నెరవేర్చాడు మరి వాడిని చూడటానికి వెళ్ళేదే మీరు వై వాట్ ఫర్ దిస్ డిస్క్రిమెన్సీ ఈ డిస్క్రిమినేషన్ ఏంటి దళితులు జైల్లో ఉంటే మేము చూడము అగ్రకుళాలలో ఉంటే చూస్తా అరే రోజు మాచల్లో చూశాడు కదా అయినా రామకృష్ణారెడ్డి నెల్లూరులో ఉంటే ఓ వెళ్ళినారు ఈయన మరి విజయపాలని ఎందుకు చూడలేదు అతన్ని అనిల్ని ఎందుకు చూడలేదు బోరగడ్ అనిల్ని ఈ వివక్ష ఏంటి ఏంటి భేదాన్ని చూపించడం ఏంటి వాళ్ళని చూసినా అది వదిలేవయ్యా ఇతను చూడటానికి వెళ్ళటం ఏంటి నీ దొంపదేగా ఎటు ఇత చాలా ఆశ్చర్యం వేస్తుంది ఇతను బంధువులే వెళ్ళట్లేదు గర్ణవ చాలా మంది బంధువులు ఉన్నారు ఎవరు ధైర్యం చేయట్లా వాడిని ఏం చూస్తామా మేము మా కుటుంబాల నుంచి వెళ్ళేసామంటున్నారు వాళ్ళు మీకు తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు అతను చాలా బంధువులు ఉన్నారు రక్త బంధువులు ఉన్నారు వాళ్ళు ఎవరు కూడా మిలాఖత్తు పట్టట్లా అటువంటి దుర్మార్గుని మేము చూడమంటున్నారు ఆ అమ్మాయి భార్య కాబట్టి మీ శ్రీమతికి తప్పదు భర్త ఎటువంటి వాడైనా మన భారతీయ సంస్కృతి కనుక ఆమెకు తప్పదు ఆయన బంధువులు వెళ్ళట్లేదు ఇటువంటి వ్యక్తిని మీరు చూడాలని వెళ్ళటం ఎంతవరకు సమంజసము జగన్మోహన్ రెడ్డి గారి మహిళలను మానసికంగా క్షోభ పెట్టిన వ్యక్తి నా అత్తలు నా చెల్లెళ్ళు అంటుంటా ఏం చెల్లెళ్ళు అంతేలే నీకు సొంత తల్లి నీ ఏడిపించిన వాడివి చెల్లిని తరిమి కొట్టిన వాడివి బాబాయి కూతురు ఆమెకు చెల్లిని ఆమెని మండు టెండలో పరారు చేసిన వారి మీకేముంటుంది కదా మహిళల పట్ల ప్రేమాభిమానం ఇటువంటి ముద్దాయిల పట్ల మీకు ప్రేమ ఉంటుంది ఇటువంటి నికృష్టుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది ఇటువంటి దుర్మార్గుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది ఇటువంటి అరాచక శక్తుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది ఇటువంటి అసాంఘిక శక్తుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది ఇటువంటి భూ కబ్జాదారుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్లతో పొలాలను వాడి పట్ల మీకు ప్రేమ ఉంటుంది ప్రభుత్వ మట్టిని కొట్టేసిన వాడి పట్ల మీకు ప్రేమ ఉంటుంది ప్రభుత్వ ఆస్తులు అమ్ముకున్న వాళ్ళ పట్ల మీకు ప్రేమ ఉంటుంది తప్పితే సొంత తల్లి మీద చెల్లి మీద బాబాయి కూతురు మీద మీకెందుకు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ అందుకనే వాళ్ళను కూడా ఎప్పుడూ పరామర్శించలేదు కానీ ఇతన్నే పరామర్శించడానికి నా మాటలు వింటే నా మాటలు అర్థం చేసుకుంటే నేను రానుపో అనాలి రేపొద్దున ఆయన పరామర్శ లేదు గిరామర్శ లేదు నాకు తెలియదు మా వరలరామయ్య గారు చెప్పేంత వరకు మన వరలరామయ్య గారు మన వరలరామయ్య గారు చెప్పేంతవరకు నాకు తెలియదు వీడినంత నికృష్ణుడని నా కళ్ళు తరిపించాడు ఆయన నా కంటికి పూనిన ఈ అహంకార పొరలు వీడిపోయినాయి కళ్ళు పూర్తిగా కనిపిస్తున్నాయి ఇక నేను వెళ్ళనే వెళ్ళను ఒట్టు నేను వెళ్ళను అనాల జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మనిషి అయితే మీరు మానవత్వం ఉంటే మీరు ఇన్ని చెప్పిన తర్వాత నేను వెళ్తాను నవ్విపోతురు కాక నాకైతే సిగ్గంటే నేనేం చేయలేను కానీ మీరు వెళ్ళకూడదని మాత్రం మీకు సలహా ఇస్తున్నా వెళ్తే ఇదే ఇదేదేం లేదు హనుమాన్ జంక్షన్లో నకిలీ పట్టాలతో పేదలను మోసం చేశాడు అలాంటి వాడిని మీరు పలకరిస్తారా జగన్ గారు సమాధానం చెప్పండి ఎమ్మెల్యేగా ఉండి హనుమాన్ జంక్షన్లో నకిలీ ఇళ్ల పట్టాలు సృష్టించి పేదలను మోసం చేసిన ఆ దగాకోరు మోసగారి చీటర్ని మీరు సభ పార్టీ నాయకుడిగా వెళ్ళి ఏమంటారు ఏ భలే మోసం చేసావా ఆయన వెరీ గుడ్ మనం ఇట్లాగే మోసం చేయాలా మన పార్టీ ఇట్లాగా మనం మోసం చేస్తూ ఉండాలి అని చెబుతావా ఏం పరామర్శిస్తారు జనరల్గా ఏం బాగున్నావు భోజనం చేసావు అంటావా ఏం పరామర్శిస్తావు అయ్యో అయ్యో ఐదేళ్ళు అక్రమంగా మైనింగ్ జరిపాడు అధికారులు ఇతని దగ్గర వెళ్ళటానికి భయపడ్డారు కూలీలు డ్రైవర్ల పేరుతో దరఖాస్తులు పెట్టి పర్మిషన్ ఇవ్వకపోతే ఏ అధికారులు విరిగే మైనింగ్ అధికారులని వార్నింగ్ ఇచ్చాడంట ఏ నువ్వు భలే వార్నింగ్ ఇచ్చావా మన వాళ్ళకి మైనింగ్ పర్మిషన్ లేకుండా భలే తోలుకున్నావా వెరీ గుడ్ అని ఇస్తావా వెళ్ళి ఏం పలు కృస్తావు జగన్మోహన్ నాకు అర్థం కాదు ఏం పలుకు అది ఎవరైనా వినండియా అసలు రేపు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడో ఏదైనా వినే అవకాశం ఉందా ఏదైనా వీడియో మీ కెమెరాలో పెడతారా ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారు వంశీ గారు జగన్మోహన్ రెడ్డి గారు వంశీ గారిని ఎలా పరామర్శించాడు వాట్ వాజ్ ది డిస్కషన్ బిట్వీన్ దామ్ హాయ్ వంశీ వెల్ డన్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు సీ యూ యు ఆర్ సచ్న్ నోటోరియస్ గ్యాంగ్స్టర్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు సీ యూ అంటాడా అమాయకుడైన మాయకుడైనా జగన్ వంశీ గారు బాధపడకండి కష్టాలు అట్టే కాలం ఉండవు నీలాంటి నీతి మంతుని అరెస్ట్ చేసినా పోలీసులు నాశనం అయిపోతారు అని మాట్లాడుకుంటావా ఏం చేస్తావు ఏం పలకరిస్తావా నాకు కాదు జగన్మోహన్ రెడ్డి గారు నీకు ధైర్యం ఉంటే ఒక వీడియో మీ సాక్షిలో చూపించు లైవ్ పెట్టు నేను ఛాలెంజ్ చేస్తున్నా నువ్వు పలకరించేది కరెక్ట్ అయితే నీ పరామర్శ కరెక్ట్ అయితే నేను రిక్వెస్ట్ చేస్తా జైలు అధికారులని మీ సాక్షి ఛానల్ ఓపెన్ బెటర్ డిస్కషన్ మీ ఏం మాట్లాడుకుంటారు మహిళలను ఈ రకంగా మానసిక క్షోభకు గురి చేసిన అహో వంశీ అని పలకరిస్తావా భూకంపాలలో ఆరితేరిన వంశీ అని పలకరిస్తావా పట్టిశి మట్టి కొట్టేసిన వంశీ అని పలకరిస్తావా దొంగ పట్టాలు పంచిన వంశీ అని పలకరిస్తావా దళితుల్ని కిడ్నాప్ చేసి కొల్ల పొడిచి తప్పుడు రికార్ స్టేట్మెంట్లు ఇప్పించిన వంశీ అని పలకరిస్తావా ఏమని పలకరిస్తారు సార్ పదహారు కేసులు ఉన్నాయి నీ మీద అహో వంశీ అని పలకరిస్తావా ఏమని పలకరిస్తావు అమాయకుడిని అరెస్ట్ చేస్తే ఏమైనా పెద్ద మనిషిని అరెస్ట్ చేస్తే ఏ తప్పు చేయను అని అరెస్ట్ చేస్తే పరామర్శి తప్పు లేదు ఇతన్ని పరామర్శించడానికి ఏంట ఇంక ఇంకేంటి ఇక నువ్వు రేపేంటి నువ్వు రాజకీయం కానీ నువ్వు చేసేది నేను ఎందుకు నమ్మాలి రాష్ట్ర ప్రజలు ఇటువంటి నోటో రేసుకోవాలని పలకరించిన వ్యక్తికి రేపు ఎవడు ఓట్లేస్తారు నీకు ఎవడు రాజకీయం చెబుతున్నాడు నాకు అర్థం కాదు అటువంటి వ్యక్తి మట్టిని మాయం చేశాడు భూకబ్జాల్లో భోంచేసాడు అక్రమ కోరాయంతో అకృత్యాలు చేశాడు సోరంపల్లిలో తోక పిండి చేశాడు మల్లవల్లిని మింగేశాడు ముస్తాబాత చనువల్లి వారిగూడెం కొండలను కనుమరుగు చేశాడు మామిడి తోటలో మాయం చేశాడు చెరువులు చెరబట్టాడు ప్రతిపక్ష నాయకుల ఆస్తులపై దాడులు చేశాడు ఎంతోమందిని పట్టుబెట్టుకున్నాడు ప్రశాంత గన్నవరాన్ని అరాచకాలకు అడ్డాగా మార్చేసాడు ఇలాంటి వాడిని పరామర్శించడానికి వెళ్తావా జగన్ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పు అన్నాడు చెప్పు నీకు ధైర్యం ఉంటే ఈ ప్రశ్నకి సమాధానం చెప్పు ఏ ఇవన్నీ మీ అబద్ధాలయా మావాడు నీతిమంతుడయా ఏలు నోట్లో పెడతారు కొరకలేడా మావాడు అసలు సచీనుడయా మహిళలు కనపడితే తలంచుకొని పక్క వెళ్తాడయా దళితులను అత్యంత గౌరవంగా చూస్తాడా ఎవరితో అరే అని కూడా అన్నాయా మావాడు అని చెప్తావా అందుకే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నారు అటువంటి వ్యక్తిని పరామర్శించడం వల్ల మీరు కూడా అదే మీరు పదహారు నెలలు జైల్లో ఉన్నారు మిమ్మల్ని చాలా మంది పరామర్శించి ఉండవచ్చు కానీ అది వేరు ఇది వేరు అని చెప్పి కూడా తెలియజేస్తూ మీ వాడు పెట్టిన తప్పుడు కేసులకి మా నాయకులు నల్లమల అడవుల్లో దాక్కున్నారండి పాపం నలభై రోజులు అక్కడే ఉన్నారట వాళ్ళతో డబ్బులు ఇచ్చి వాళ్ళతో వంటలు చేయించుకొని వాళ్ళతో ఉన్నారట మీ నికృష్టి పనుల వల్ల అటువంటి వ్యక్తిని మీరు పరామర్శించడానికి వెళ్ళటం చాలా తప్పు అదే భూతండి జగన్మోహన్ రెడ్డి మీకు ఎవరు సలహా ఇస్తున్నారో నాకైతే తెలియదు కానీ మీరు అట్లా వెళ్ళటం తప్పు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇంతమంది దళితుల మీద ప్రేమ వెళకపోసిన అక్కడ వెళ్ళటం వల్ల నీ దళితుల మీద ప్రేమ కూడా దొంగ ప్రేమ అని అర్థమైంది అందరికీ మా దళితులందరికీ అర్థమైంది ఏ జగన్మోహన్ రెడ్డి దళితుల ప్రేమ దొంగ ప్రేమ ఇదంతా అని చెప్పి కరెక్ట్ కాదు అని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని పలకరించడానికి వెళ్తున్నాడంటే ఎందుకో మనసులో కొంచెం బాధేసి అతను నాయకుడు ఒక రాజకీయ పార్టీకి నాయకుడిగా ఐదేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తిగా ఇలా వెళ్ళటం ఒక ముద్దాయిని అడ్డట్టు నోటోరేసే ముద్దాయి ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా వ్యవహరించిన వ్యక్తిని మహిళలను కించపరిచిన వ్యక్తిని ఈ రకంగా కడువు దుండగాలు చేసిన వ్యక్తిని పరామర్శించటం సరైంది కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి ఎనీ క్వశ్చన్స్ ఆన్ దిస్ యర్ ఎట్ లిబర్ ఆస్ మే వెళ్ళొద్దరండి అదే కదా మీరు అడుగుతున్నారు వెళ్ళటానికి వీలేదనేది నా అభిప్రాయం నవ్విపోతురు కాక నాకేంటి నాకు అవన్నీ పట్టించుకో నేను మా నాయకుడు వాడు ఎవడైతే నాకంటే దొంగ అయితే దోపిడీ అంటే కూడా అయితే ఏంటి రేపిస్ట్ అయితే చీటర్ అయితే ఏంటి కబ్జాదారుడు అయితే ఫేక్ డి డాక్యుమెంట్స్ అది ఎవడైనా సరే మా నాయకుడు అయితే నా పలకరిస్తాడు పో పలకరించుకో ఎవడొద్దంట నీకు రైట్ ఎన్నిదరు క్వశ్చన్ థ్యాంక్ యూ